హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
కౌన్సిలింగ్ వెంటనే, కౌన్సిలింగ్ వెంటనే, ఎంటీఎస్లకు, ఎంటీఎస్లకు. We want, we
పోస్టులు చూపించమని. అయితే గత 4 రోజుల నుంచి మేము ఈ ధర్నా చేస్తున్నాము, అంటే బహిష్కరిస్తున్నాం కౌన్సిలింగ్ ని. 4 రోజుల నుంచి వరుసగా కౌన్సిలింగ్ అన్న 4 రోజుల నుంచి కౌన్సిలింగ్ బహిష్కరిస్తున్నాం. అయితే మా యొక్క యాక్టివిటీస్ ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రభుత్వం దృష్టికి వెళ్తున్నాయి. అక్కడ చర్చలు జరిగి మాకు రిజల్ట్ వచ్చేయడానికి అవకాశం లేకుండా వెంట వెంటనే వెంట వెంటనే రోజు కౌన్సిలింగ్ కి టైం ఇస్తూ ఉన్నారు, ఉదయం మధ్యాహ్నం ఉదయం మధ్యాహ్నం అని. కాకపోతే మాకు ఇప్పుడు మా సమస్యల పరిష్కారం కోసం కొంత వ్యవధి కావాలి కాబట్టి కౌన్సిలింగ్ ని కొన్ని రోజులు వాయిదా వేస్తే ప్రభుత్వం ద్వారా మాకు చర్చలు జరిగి న్యాయం జరుగుతుందని ఇప్పుడు అర్జెంటుగా మాకు సాయంత్రం జరిగే 5 గంటలకు జరిగే కౌన్సిలింగ్ వాయిదా జరగాలని కోరుకుంటున్నాము. అదే విధంగా ఇక్కడ కూడా మమ్మల్ని ఈ శాంతియుతంగా చేస్తున్నటువంటి ధర్నాను కూడా అడ్డుకొని ఇక్కడ నుంచి ఖాళీ చేసి ఈరోజు సాయంత్రంతో మీకు పర్మిషన్ అయిపోయింది, మీకు ఇక్కడ లేదు చోటు, ఇంకా రేపటి నుంచి మీరు ఇక్కడ చేయడానికి లేదని పోలీసు వారు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. అంటే మేము ఏ విధంగా కూడా శాంతియుతంగా కూడా మా గోడుని ప్రభుత్వాన్ని చెప్పుకోవడానికి ఆధారం లేకుండా అయిపోతుందండి. బలవంతంగా సాయంత్రం చేసేస్తాను, అదేనా వాయిదా జరిగి మా బాధ చెప్పుకోవడం ఇక్కడ టెంట్ కూడా నిలబడేటట్టుగా ప్రభుత్వం మాకు సహకరిస్తుంది.
సార్, నేను మా ప్రధాన సమస్య ఏంటంటే ఎంటీఎస్ టీచర్స్కి నియర్ బై రెసిడెన్సీ జీవో ఉండగా మమ్మల్ని బలవంతంగా, అంటే సొంత మండలాల్లో మేము గతంలో 4 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మమ్మల్ని బలవంతంగా మీరు హిల్ ఏరియాకు పంపించి ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి 250-300 కిలోమీటర్ల దూరంలో మమ్మల్ని పనిచేయాలని చెప్పేసి ఆదేశించడం జరుగుతుంది. అయితే మాకు ఇచ్చే జీతం 32,000 జీతం ఇస్తున్నారు, 11 నెలల జీతం మాత్రమే మాకు ఇస్తున్నారు. ఇలాంటి తక్కువ జీతంతో మేము మైదాన ప్రాంతం వదిలి మేము ఇక్కడ హిల్ ఏరియాకి వెళ్ళి పనిచేయడం అనేది చాలా కష్టతరంగా ఉంది. అయితే 22వ తారీఖు నుంచి కౌన్సిలింగ్ జరుగుతుంది. మేము 4 రోజుల నుంచి ఈ కౌన్సిలింగ్ని బాయ్కాట్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నాం 4 రోజుల నుంచి. అయితే మాకు ఇమీడియట్గా తక్షణ కర్తవ్యంగా మాకు ఇమీడియట్గా జరుగుతున్న కౌన్సిలింగ్ వాయిదా వేసి మా సమస్య పరిష్కరించడానికి నాయకులు, ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయాలని మేము ఆలోచిస్తున్నాం. అయినప్పటికీ కూడా మాకు పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా మాకు మీరు ఈ నిరసన వ్యక్తం చేయడానికి అవకాశం లేదు, మీరు క్లోజ్ చేయాలని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి తక్షణం మాకు కౌన్సిలింగ్ నిలిపేసి మైదాన ప్రాంతంలో ఉన్న క్లస్టర్ వేకెన్సీస్ కానీ, సింగిల్ స్కూల్ టీచర్స్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ ఇలాంటి వేకెన్సీస్ ఏమున్నాయో అన్నీ కూడా ఓపెన్ చేసి తక్షణం మాకు ఏదైతే జీవో గత ప్రభుత్వం 2023లో జీవో వచ్చిందో నియర్ బై రెసిడెన్సీ ఓన్ మండలాలతో పనిచేసే అవకాశం ఏదైతే ఉందో ఆ జీవోని మేము కంటిన్యూ చేయమని మేము అడుగుతున్నాం. మాకు ఉన్న జీవోని కంటిన్యూ చేయండి, జీవోని రద్దు చేసి మమ్మల్ని మైదాన ప్రాంతం నుంచి సుదూర ప్రాంతాలు 200-300 కిలోమీటర్లు పంపించవద్దు, మైదాన ప్రాంతం.